సమాజ ఉద్యాలకుడు అనగారన జాతుల హక్కుల కోసం అంటరాణితనానికి వ్యతిరేకంగా పురాణి చేసిన మహనీయుడు జ్యోతిబా పూలే సావిత్రిబా పులే ఈ దేశంలో అంటరాణితనం అణచివేయత చెల్లదని చెప్పి చాటి చెప్పిన మహానీయుడు పులే గారు కేవలం స్టేట్మెంట్స్ మాత్రమే పరిమితం కాకుండా ఎంత ఒత్తిడి ఉన్నా ఎంత అణచివేత ఉన్నా ఆనాటి దుర్మార్గానికి వ్యతిరేకంగా పరిగీసి పుట్టాడిన మహనీయుడు జ్యోతిబా పూలే ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఆడపిల్లలకు కూడా చదువు కావాలని స్కూళ్ళని స్థాపించడమే కాకుండా స్వయంగా సావిత్రిబా పూలే ఆడపిల్లలకి చదువు చెప్పి మొట్టమొదటిసారి సమాజంలో మహిళలకు విద్యను అందించిన మహనీయురాలు కూడా సావిత్రిబా పూలే అందువల్ల ఇవాళ వారి జయంతి ఉత్సవాన్ని దేశవ్యాప్తంగా ఈ అనగాల వర్గాల ప్రజలు కావచ్చు సమాజ సేవకులు కావచ్చు సమాజం చల్లగొండాలని చెప్పి భావించిన వాళ్ళందరూ కూడా పార్టీతో సంబంధం లేకుండా జెండాలతో రాజకీయాలతో సంబంధం లేకుండా ఇవాళ వారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం సంతోషం ఇవాళ స్వయంగా ఈ దేశంలో అనే పొందిన వ్యక్తి కూడా స్వయంగా ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మానేడు అంబేద్కర్ అంబేద్కర్ గారే తాను తన యొక్క పుస్తక రచనకు కానీ తను అందించిన సందేశానికి కానీ తను చూపిన మార్గానికి ఇంప్రెస్ అయ్యి నా గురువు ఊలే అని చెప్పి ప్రకటించబడిన చెప్పండి చూసినాం కాబట్టి ఇవాళ అంబేద్కర్ గారి కంటే ముందు ఇవాళ అనేక విషయాల పట్ల పేద ప్రజలకి పీడిత ప్రజలకి అండగా ఉన్నటువంటి ఈ మహనీయుని ఉండలు పెట్టుకుందాం ఆ మహనీయుని యొక్క ఆశయాలని కొనసాగిద్దామని చెప్పి సందర్భం చేస్తాం గచ్చిబౌలి భూముల విషయంలో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఎన్పవర్ కమిటీకి నివేదిక ఇచ్చారు బీజేపీ అంటారు సార్